హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to our channel Arabic తెలుసుకుందాం తెలుగులో. ఈ అరబిక్ పదాలు మరీ ముఖ్యంగా ఎవరైతే గల్ఫ్కి కొత్తగా వెళ్ళాలనుకుంటున్నారో, అలాగే గల్ఫ్కి కొత్తగా వెళ్ళి ఎవరైతే అరబీ భాష తెలియక ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి ఈ వీడియోస్ చాలా ఉపయోగపడతాయి. అలాంటి వాళ్ళు ఎవరైనా మీ ఫ్రెండ్స్లో ఉంటే కానీ తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలో నేను చెప్పిన 20 పదాలు అలాగే వాక్యాలు ఏంటో చూద్దాం. వివరించడం అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం, జరిగింది క్లియర్గా చెప్పడం. దీన్ని అరబిక్లో ఇష్రాహ్, ఇష్రాహ్ అని అంటారు. ఇష్రాహ్ అంటే వివరించడం అని అర్థం వస్తుంది. మళ్ళీ వివరించు, మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, ఎక్స్ప్లెయిన్ అగైన్. దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే ఇష్రాహ్ మర్రతానియా, ఇష్రాహ్ మర్రతానియా అని అంటారు. మర్రతానియా అంటే రెండోసారి, ఇంకోసారి అనే అర్థం వస్తుంది. ఇష్రాహ్ మర్రతానియా అని అంటారు. దగ్గర లేదా దగ్గరలో అని చెప్పాలంటే కరీబ్, కరీబ్ అని అంటారు. బైద్ అంటే దూరం, కరీబ్ అంటే దగ్గర అనే అర్థం వస్తుంది. నేను దగ్గరలో ఉన్నాను అని చెప్పాలంటే అన కరీబ్, అన కరీబ్ అని అంటారు. అంటే నేను దగ్గరలో ఉన్నాను అని అర్థం. నేను దూరంగా ఉన్నాను అని చెప్పాలంటే అన బైద్, అన బైద్, అన వాయిద్ బైద్ అంటే నేను చాలా దూరంలో ఉన్నాను అని అర్థం వస్తుంది. నిశ్శబ్దంగా, మౌనంగా, దీన్ని అరబిక్లో సాకిత్, సాకిత్ అని చెప్తారు. అంటే సైలెంట్గా ఉండడం, మౌనంగా ఉండడం, నిశ్శబ్దంగా ఉండడం, సైలెంట్గా ఉండడం, దీన్ని సాకిత్, సాకిత్ అని అంటారు. ఆమె నిశ్శబ్దంగా నిలబడింది, ఆమె మౌనంగా నిలబడింది, ఆమె ఏం మాట్లాడకుండా నిలబడింది. దీని అన్నింటికీ కూడా హియ వక్ఫత్ సాకిత, హియ వక్ఫత్ సాకిత అని చెప్తారు. హియ అంటే ఆమె, వక్ఫత్ అంటే నిలబడింది, సాకిత అంటే నిశ్శబ్దంగా, హియ వక్ఫత్ సాకిత అని చెప్తారు. అలాగే షటప్, నోర్ముయ్యి అని చెప్పాలంటే ఇస్కిత్, ఇస్కిత్ అని చెప్తారు. ఇస్కిత్ అంటే నోర్ముయ్యి, షటప్ అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఎల్లప్పుడూ, ఎప్పుడు, దీన్ని ఇంగ్లీష్లో ఆల్వేస్ అని చెప్తారు. అదే అరబిక్లో దాయిమన్, దాయిమన్ అని చెప్తారు. దాయిమన్ అంటే ఎప్పుడు, ఎల్లప్పుడూ అనే అర్థమైతే వస్తుంది. నేను నీకెప్పుడు నేర్పిస్తూ ఉండాలా, నేను నీకెప్పుడు నేర్పిస్తూ ఉండాలా, దీన్ని అరబిక్లో ఎలా చెప్తారంటే దాయిమన్ అన్ అల్మిచ్, దాయిమన్ అన్ అల్మిచ్ అని ఆడవాళ్ళకి చెప్తారు. అదే మగవాళ్ళకైతే దాయిమన్ అన్ అల్మిక్, దాయిమన్ అన్ అల్మిక్ అని మగవాళ్ళకైతే అంటారు. అల్మిక్ లేదా అల్మిచ్ అంటే నీకు నేర్పించాలా అనే అర్థమైతే వస్తుంది. మంచిది, గుడ్ అని చెప్పడానికి జైన్ లేదా జయ్యిద్, జైన్ లేదా జయ్యిద్, ఈ రెండు పదాలు కూడా మంచిది అని చెప్పడానికి ఉపయోగిస్తారు. పని బాగుంది లేదా పని బాగోలేదు, ఈ రెండింటిని కూడా అరబిక్లో ఎలా చెప్తారంటే పని బాగుంది అని చెప్పాలంటే షుగుల్ జైన్, షుగుల్ జైన్ అంటే పని బాగుంది అనే అర్థం వస్తుంది. పని బాగోలేదు అని చెప్పాలంటే షుగుల్ మూజైన్, షుగుల్ మూజైన్ అంటే పని బాగోలేదు అనే అర్థమైతే వస్తుంది. షుగుల్ మూజైన్ హాదా సాబ్ వాయిద్ అంటే ఈ పని బాగాలేదు, ఈ పని చాలా కష్టం అనే అర్థం వస్తుంది.
బాధ లేదా దుఃఖం, దీన్ని అరబిక్లో హజీన్, హజీన్ అని చెప్తారు. బాధతో ఉండడాన్ని, దుఃఖంగా ఉండడాన్ని హజీన్ అని అంటారు. నేను ఇవాళ బాధగా ఉన్నాను అని చెప్పాలంటే అన హజీన్ ఇల్యోమ్, అన హజీన్ ఇల్యోమ్ అని చెప్తారు. అన అంటే నేను, హజీన్ అంటే బాధతో ఉన్నాను, ఇల్యోమ్ అంటే ఈరోజు, అన హజీన్ ఇల్యోమ్ అని చెప్తారు. అలాగే పని లేదా డ్యూటీ, దీన్ని షుగుల్ దవామ్ అని అంటారు. పనినేమో షుగుల్ అని అంటారు, డ్యూటీనేమో దవామ్ అని అంటారు. నాకు ఈరోజు డ్యూటీ ఉంది అని చెప్పాలంటే అన ఎంది దవామ్ ఇల్యోమ్, అన ఎంది దవామ్ ఇల్యోమ్ అంటే నాకు ఈరోజు డ్యూటీ ఉంది అనే అర్థం వస్తుంది. అన అంటే నేను, నాకు రెండు అర్థాలు వస్తాయి. ఎంది అంటే ఉంది, దవామ్ అంటే డ్యూటీ, ఇల్యోమ్ అంటే ఈరోజు. అన ఎంది దవామ్ ఇల్యోమ్ అని చెప్తారు. అలాగే సరైనది, కరెక్ట్ అని చెప్పడానికి అరబిక్లో సహీహ్, సహీహ్ లేదా సహ్, సహీహ్ లేదా సహ్ అని చెప్తారు. ఇది సరైంది అని చెప్పాలంటే హాది సహీహ్, హాది సహీహ్ అని చెప్తారు. అలాగే హెవీగా ఉండడం అంటే బరువుగా ఉండడాన్ని తగీల్, తగీల్ అని అంటారు. బరువుగా ఉన్న వస్తువులని మనం ఎత్తినప్పుడు బరువు అని చెప్పాలంటే తగీల్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. నువ్వు చాలా బరువు ఉన్నావు అని చెప్పాలంటే ఇంత వాయ్ తగీల్, ఇంత వాయ్ తగీల్ అని అంటారు. ఎక్కువగా చిన్నపిల్లల్ని ఎత్తుకునే వాళ్ళకి చాలా ప్రాబ్లం ఉంటుంది. పిల్లలు చాలా లావుగా ఉన్నప్పుడు మనము ఎత్తుకోవాలంటే ఇంకా ఆ బాధ అనేది చెప్పనవసరం లేదు. అలాంటప్పుడు ఇంత వాయ్ తగీల్ అన మాయిక్ దర్శీల్ అంటే నువ్వు చాలా బరువు ఉన్నావు, నిన్ను ఎత్తడం నా వల్ల కాదు అనే అర్థమైతే వస్తుంది. అలాగే తేలిక, లైట్గా ఉండడం, బరువు లేకుండా ఉండడం, దీన్ని కఫీఫ్, కఫీఫ్ అని అంటారు. కఫీఫ్ అంటే తేలికగా ఉండడం అనే అర్థం వస్తుంది. బ్యాగ్ చాలా తేలికగా ఉంది, బ్యాగ్ చాలా లైట్గా బరువు లేకుండా ఉంది అని చెప్పాలంటే షంత వాయిద్ కఫీఫా, షంత వాయిద్ కఫీఫా అని చెప్తారు. అంటే బ్యాగ్ చాలా తేలికగా ఉంది అనే అర్థమైతే వస్తుంది. ఇక్కడ బ్యాగ్ని షంత అంటారు, వాయిద్ అంటే చాలా, కఫీఫా అంటే తేలికగా ఉంది అనే అర్థమైతే వస్తుంది. అలాగే ఈ వీడియోలో ఇప్పటి వరకు నేను చెప్పిన ఈ 20 పదాలు ఏవైతే ఉన్నాయో అరబిక్లో మళ్ళీ ఒకసారి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీకు కావాలంటే నోట్బుక్లో రాసుకోండి, లేదా రిపీట్గా మళ్ళీ వీడియోని కూడా చూసుకోవచ్చు. అలాగే మీ ఫ్రెండ్స్లో ఎవరైనా గల్ఫ్కి కొత్తగా వచ్చిన వాళ్ళున్నా లేదా గల్ఫ్కి కొత్తగా వెళ్ళే వాళ్ళున్నా తప్పకుండా వాళ్ళకి వీడియోస్ని షేర్ చేయండి. ఎందుకంటే మనము గల్ఫ్కి వచ్చిన కొత్తలో ముఖ్యంగా ఎదుర్కొనే సమస్య ఇక్కడ భాష. ఎంతో కొంత మనకి భాష తెలిస్తే కనుక మనము కొంచెం ఈజీగా వర్క్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇష్రహ్ అంటే ఎక్స్ప్లెయిన్ చేయడం, వివరించడం అనే అర్థం వస్తుంది. ఇష్రహ్ మర్రతాని అంటే మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయి, మళ్ళీ ఒకసారి వివరంగా చెప్పు అనే అర్థం వస్తుంది. కరీబ్ అంటే దగ్గర అని అర్థం, బైద్ అంటే దూరం అని అర్థం. అన కరీబ్ అంటే నేను దగ్గరలో ఉన్నాను అనే అర్థం వస్తుంది. సాకిత్ అంటే సైలెంట్గా ఉండడం, నిశ్శబ్దంగా ఉండడం, మౌనంగా ఉండడాన్ని సాకిత్ అని అంటారు.
అలాగే హియ వక్ఫత్ సాకిత అంటే ఆమె నిశ్శబ్దంగా నిలబడింది, ఆమె మౌనంగా నిలబడింది అని చెప్పడానికి హియ వక్ఫత్ సాకిత అని చెప్తారు. దాయిమన్ అంటే ఎల్లప్పుడూ, ఆల్వేస్ అనే అర్థం వస్తుంది. దాయిమన్ అన అల్మిచ్ అంటే నిన్ను ఎప్పుడు నేర్పిస్తూ ఉండాలా అనే అర్థం అయితే వస్తుంది. జైన్ లేదా జయ్యిద్ అంటే మంచిది, గుడ్ అనే అర్థం వస్తుంది. షుగుల్ జైన్ అంటే పని బాగుంది అని అర్థం. షుగుల్ మూజైన్ అంటే పని బాగోలేదు అనే అర్థం వస్తుంది. అలాగే హజీన్ అంటే బాధతో ఉండడం. అన హజీన్ ఇల్యోమ్ అంటే నేను ఈరోజు బాధగా ఉన్నాను అనే అర్థమైతే వస్తుంది. దవామ్ అంటే డ్యూటీని దవామ్ అని అంటారు. అనఫీ దవామ్ ఇల్యోమ్ అంటే నాకు ఈరోజు డ్యూటీ ఉంది అని అర్థం. సహీహ్ లేదా సహ్ అంటే కరెక్ట్ అనే అర్థం వస్తుంది. హాదా సహీహ్ అంటే అది కరెక్ట్, అది సరైనది అని అర్థం. తగీల్ అంటే బరువు, తగీల్ అని చెప్తారు. ఇంత వాయ్ తగీల్ మాగ్దర్ అర్ఫా ఫోగ్, ఇంత వాయ్ తగీల్ మాగ్దర్ అర్ఫా ఫోగ్ అంటే నువ్వు చాలా బరువుగా ఉన్నావు, నిన్ను పైకెత్తడం నా వల్ల కాదు అనే అర్థమైతే వస్తుంది. అర్ఫా అంటే పైకెత్తడాన్ని అర్ఫా అంటారు. ఫోగ్ అంటే పైకి అని అర్థం. అర్ఫా అంటే ఎత్తడం. ఇంత వాయ్ తగీల్ మాయిగ్దర్ అర్ఫా ఫోగ్ అని చెప్తారు. కఫీఫ్ అంటే తేలికగా ఉండడము, బరువు లేకుండా ఉండడాన్ని కఫీఫ్ అని అంటారు. షంతా వాయిద్ కఫీఫా అంటే బ్యాగ్ చాలా తేలికగా ఉంది అనే అర్థమైతే వస్తుంది. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్లో చెప్పండి. మరొక కొత్త వీడియోతో మరికొన్ని కొత్త పదాలతో తొందరలోనే మళ్ళీ కలుద్దాం.